నాడు జరగబోయే గణేష్ నిమజ్జనోత్సవానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే బ్యారికేడ్లు కూడా పెట్టడం జరిగింది. అందుతో పాటుగా ఇప్పుడు క్రేన్లు కూడా మొత్తం సమకూరుస్తున్నారు. ప్రతి ఒక్క క్రేన్కి సంబంధించి నంబర్స్ కూడా కేటాయించడం జరుగుతుంది. ఏరియాకు సంబంధించినటువంటి నిమజ్జనానికి వచ్చే గణేష్లకు ఏ రూట్లో వస్తున్నాయో ఆ రూట్లకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. అదే క్రేన్కి సంబంధించి ఆ క్రేన్ కేటాయిస్తారు. ఆ క్రేన్కి ఆ ఏరియాకు ఉన్నటువంటి ఏరియాకు సంబంధించినటువంటి గణేష్ నిమజ్జనానికి ఇక్కడ రావాల్సిందిగా అధికారులు తెలియజేస్తున్నారు. ఇప్పటికే మనకు అన్ని ఏర్పాట్లు సక్రమంగా జరుగుతున్నాయి. 17th నాడు అంటే పొద్దున ఉదయం నుంచే మ్యాక్సిమంగా గణేష్లో విచ్చేస్తారని అధికారులు చెప్తున్నారు. జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఏమన్నా ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్ ఎదురైనా డిఆర్ఎఫ్కు సంబంధించినటువంటి కంట్రోల్ రూమ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఎవరన్నా నీళ్ళలో ఏమైనా పడిపోయినా కూడా వాళ్ళకి రక్షించడానికి ఆ డిఆర్ఎఫ్ టీం కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుందని జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే ప్రకటిస్తున్నారు. అందులో కాకుండా రేపటికి ఈ రోజుకి లాస్ట్కి ఖైరతాబాద్ బడా గణేష్ సందర్శనం ఈ రోజుకి లాస్ట్ ఉంది. రేపటికి సందర్శనం లేదు. అన్నిటికంటే పెద్ద టాస్క్ ఏంటంటే ఖైరతాబాద్కు సంబంధించినటువంటి బడా గణేష్ నిమజ్జనం ఉంటుంది. ఆ బడా గణేష్ నిమజ్జనం మధ్యాహ్నం 1:30 వరకు పూర్తిగా చేసాలని అధికారులు ఆ ప్రయత్నంలో చేస్తున్నారు. ఎందుకంటే రేపు పొద్దున ఉదయం కూడా 17 తారీఖు, సెప్టెంబర్ 17వ తారీఖు ప్రజా దినోత్సవంగా, ప్రజా పాలన దినోత్సవంగా రేపు రేవంత్ రెడ్డి గారు కూడా పబ్లిక్ గార్డెన్లో జెండా వందనం ఎగరవేస్తున్నారు. కాబట్టి ఆ ట్రాఫిక్ సమస్య కూడా ఎదురు కాకుండా అధికారులు ఇప్పటికే చర్యలు తీసుకుంటున్నారు. పొద్దున్నే ఉదయాన్నే అది కూడా ప్రోగ్రాం పొద్దున్నే ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి గణేష్ నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి. ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమంలో మొదటగా ఖైరతాబాద్కు సంబంధించినటువంటి బడా గణేష్ నిమజ్జనం చేయాలని, దాన్ని చేసిన తర్వాత మిగతా గణేష్ల నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. రేపటే 17th నాడు కూడా జరగబోయే నిమజ్జన కార్యక్రమాన్ని ఫోకస్ న్యూస్ ద్వారా మీ ముందుకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాము. చూస్తూనే ఉండండి ఫోకస్ న్యూస్. Thank you.